హలో అందరికీ. నేనైతే పెళ్ళికి ముందు నుంచి కూడా, పెళ్ళైన తర్వాత కూడా, బాబు పుట్టక ముందు వరకు ఒక డైట్ అయితే ఫాలో అవుతా ఉన్నా. ఆఫ్టర్ డెలివరీ అయితే ఇంకా టైం అస్సలు లేదు నాకు. నాకు ఇష్టమైన ఒక డ్రింక్ అయితే మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నా. అదేంటంటే చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుందండి. బాగా slim అవ్వడానికి, అలాగే ఫేస్ బాగా షైనీగా కనపడడం కోసం అన్నిటికీ బాగా పనిచేస్తుంది. హెల్త్ పరంగా అయితే చాలా బెస్ట్. మెయిన్ slim అవ్వడానికి బాగా యూజ్ అవుతుంది. నేను మ్యారేజ్ తర్వాత కూడా యూస్ చేస్తూ ఉన్నా ఈ డ్రింక్, బాగా తాగుతూ ఉన్నా. బాబు డెలివరీ అయినా కదా, డెలివరీ అయిన తర్వాత ఇంకా నాకు టైం సరిపోలేదు అసలు. ఇంకా తర్వాత మర్చిపోయినా అనమాట, దీన్ని అసలు పట్టించుకోలేదు నేను. ఆ పా పార్లర్లో వర్క్ చేసుకోవడం, ఇంట్లో వర్క్ చేసుకోవడం, బాబుని చూసుకోవడం అదే సరిపోయింది నాకు. అలా దాన్ని వదిలేసాను. ఇప్పుడు మళ్ళీ ఆ పౌడర్ అయితే రెడీ చేసుకుందాం అనుకుంటున్నా. రెడీ చేసుకుంటున్నా కదా, మీతో కూడా షేర్ చేసుకుందాం అనుకుంటున్నానండి. ఖచ్చితంగా కొంచెం లావుగా ఉండి slim అవ్వాలి అనుకునే వాళ్ళకైతే చాలా బాగా యూజ్ అవుతుంది. అదే ఎలా చేయాలో చూపిస్తా, చూసేయండి.
ఇది వచ్చేసి సోంపు అండి. మామూలుగా మనము రెస్టారెంట్లకు అలా వెళ్ళినప్పుడు ఇస్తారు కదా, అదేనండి ఇది సోంపు. అది వచ్చేసి స్వీట్ ఉంటుంది. ఇది నార్మల్గా షాప్లో ఎలా కొంటామో అలాగే తెచ్చుకున్నాను. ఇది వచ్చేసి ఒక పెద్ద కప్పు నిండా తీసుకున్నానండి. నెక్స్ట్ వచ్చేసి వామ్ అండి. వామ్ కూడా సేమ్ అదే కొలతతో అదే కప్పు నిండా తీసుకున్నాను. వీటిల్లో అయితే ఏం మిక్స్ చేయలేదండి నేను, అలాగే షాప్ నుంచి ఎలా తెచ్చానో అలాగే వేసుకుంటున్నాను. తర్వాత కొంచెం జీలకర్ర వేసుకుంటున్నానండి. హాఫ్లో కంటే ఇంకా కొంచెం తక్కువే జీలకర్ర తీసుకున్నాను. తర్వాత వచ్చేసి గ్యాస్ పైన గోళం పెట్టేసి గోళంలో సోంపు అయితే వేస్తున్నా ఫస్ట్. ఇదైతే చాలా లో ఫ్లేమ్లో వేయించుకోవాలండి వీటిని. మనం ఎంత తక్కువ మంట పైన పెట్టేసి వేయించుకున్నాం అనుకోండి, బాగా మంచి స్మెల్ వస్తుంది. అలాగే తాగేటప్పుడు కూడా మనకి కొంచెం ఇబ్బంది లేకోకుండా చాలా ఈజీగా తాగేస్తాము. చూడండి, చాలా తక్కువ మంట పైన ఈ విధంగా వేపుకోవాలి. కలర్ చేంజ్ అవుతూ వస్తుంది. మనకి బాగా కలర్ చేంజ్ అయింది అన్నప్పుడు ఆఫ్ చేసేసుకోవాలి. తర్వాత వచ్చేసి వామ్ అయితే వేసుకుంటున్నాను. వామ్ అయితే జస్ట్ ఒక నిమిషం రెండు నిమిషాలు అంతే సరిపోతుంది. మంచి స్మెల్ వస్తా గుమగుమలాడుతూ ఉంటుంది కదా, అప్పుడు ఆఫ్ చేస్తే సరిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి జీలకర్ర అండి. జస్ట్ ఒక నిమిషం అంతే. ఒక నిమిషం గోళంలో వేపుకున్న తర్వాత ఒక నిమిషం గోళంలో అట్లే ఉంచితే ఆ వేడిపైన సరిపోతుందండి. ఇది అంతగా వేపాల్సిన అవసరం అయితే ఏం లేదు. అన్నిటిని అయితే వేపేసా కదా, అన్నిటిని ఈ విధంగా ఒక ప్లేట్లో వేసుకొని కూల్గా అవనివ్వాలి వీటన్నిటిని. బాగా చల్లబడిన తర్వాత మనం పౌడర్ చేసుకుంటే మన పౌడర్ మెత్తగా లేకోకుండా కొంచెం బాగా విడివిడిగా బాగుంటుంది, పొడి పొడిగా వస్తుంది. వేడిపైనే కొట్టేసామంటే ముద్దలాగా అయిపోతుంది. నేనైతే నైట్ వేపేసుకున్నానండి వీటన్నిటిని. మార్నింగ్ అయితే పౌడర్ కొట్టేస్తున్నాను. మనకు పౌడర్ కూడా అంత మెత్తగా కొట్టుకోవాల్సిన అవసరం లేదు, కొంచెం బరక బరకగా కొట్టుకుంటేనే బాగుంటుంది. మనం తాగేటప్పుడు ఆ ఫ్లేవర్ తగులుతూ ఉంటుంది. చూడండి, నేను బరక బరకగా కొట్టుకున్నాను, అంత మెత్తగా ఏం పౌడర్లాగా కొట్టేసుకోలేదు. ఇలా పౌడర్లాగా చేసుకున్న తర్వాత ఒక మంచి డబ్బాలో వేసేసుకొని మూత పెట్టేసామంటే ఎన్ని మంత్స్ అయినా యూస్ చేసుకోవచ్చు. ఏమీ స్మెల్ రాదు, మగ్గిపోయిన వాసన అస్సలే రాదు.
తర్వాత దీన్ని నేను ఏ విధంగా యూస్ చేస్తానో చూపిస్తా చూడండి. ఫస్ట్ అయితే ఒక బౌల్లోకి వాటర్ తీసుకోవాలి. వాటిని అయితే బాగా కాగనివ్వాలండి. వాటర్ మనకి ఎన్ని కావాలనుకుంటే అన్ని వేసుకోవచ్చు. బాగా కాగే వాటర్ని ఈ విధంగా ఒక గ్లాస్లో వేసుకొని తర్వాత ఇందులో మనం కొట్టి పెట్టుకున్నాం కదా పౌడర్, ఆ పౌడర్ని మిక్స్ చేసుకోవడమే. ఫస్ట్లో తాగేటప్పుడు అంత ఇష్టంగా ఏం తాగలేము ఎవరం కూడా. తాగంగా తాగంగా మనకి బాగా అలవాటైపోతుందండి. చాలా హెల్దీ కూడా ఇది. మోషన్ పరంగా కానీ స్టమక్ పెయిన్స్ అలా ఉన్నా కానీ చాలా మంచిదండి. చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. నేను కూడా ఈ వాటర్ని అయితే తాగడం త్రీ ఇయర్స్ నుంచి ఆపేశాను. ఇప్పుడే మళ్ళీ స్టార్ట్ చేస్తున్నాను. ఇదైతే మార్నింగ్ నైట్ రెండు సార్లు తాగొచ్చు.
కొంచెం ఎక్కువ రోజులు అయింది కదా, అందుకే కొంచెం కొత్తగా కనిపిస్తుంది మళ్ళీ నాకు. కానీ టూ త్రీ డేస్ తాగంగా తాగంగా అలవాటైపోతుంది. ఇట్లా ఇదైతే కూడా మార్నింగ్ బ్రష్ చేయకముందు, నైట్ పడుకునే ముందు తాగాలండి ఒక్కొక్క గ్లాసు. ఒక చిన్న టేబుల్ స్పూన్ అయినా వేసుకుంటే సరిపోతుంది పౌడరు. నేనైతే ఈరోజు స్టార్ట్ చేశాను కదా, ఇంకా పొంగ పొంగ మీకే అర్థమవుతుంది చూడండి. నేను వెయిట్ కూడా ఒక షార్ట్ చేసి పెడతాను. చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ఎవరైనా వెయిట్ లావు ఉన్నామని బాధపడే వాళ్ళు, అలాంటి వాళ్ళు అయితే కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. వీడియో కూడా మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye.